దోశలు ఇడ్లీలు రోజు తిని తిని బోర్ కొట్టి చిరాకు కూడా వచ్చేస్తుంది. ఇంకా సండే రోజు బ్రేక్ఫాస్ట్ కింద కూడా అవేనా అనేసి మేమైతే ఇంకా ఈరోజు సింపుల్గా పది నిమిషాల్లోనే ఈ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసుకుందామనేసి నేనైతే బెల్లం కాంబినేషన్తో రాగి జావ అయితే చేస్తున్నా. బెల్లం వేస్తేనే పిల్లలైతే బాగా తాగుతారు, అందుకే ఇలాగా బెల్లము ఫ్లేవర్ కోసం యాలకుల పౌడర్ వేసి నీళ్ళైతే మరగడానికి పెట్టేశాను. నీళ్లు మరిగేలోపు ఇక్కడ రాగి పిండి ఒక బౌల్లో వేసేసుకొని నీళ్లు వేసేసి ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకుందాం. మార్నింగ్ మార్నింగే ఇలాంటి బ్రేక్ఫాస్ట్ని కనుక మనం స్టార్ట్ చేసామంటే డైజెషన్ చక్కగా అవుతుంది. డే అంతా మనం బాగా ఉత్సాహంగా ఉండడానికి కూడా హెల్ప్ అవుతుందండి. లేజీగా లేకుండా మనకి వెయిట్ లాస్ అవ్వడానికి కూడా హెల్ప్ చేస్తుంది. ఇలా నీళ్ళు బాగా మరిగే టైంలో మనం ఇందాక మిక్స్ చేసి పెట్టుకున్న ఈ రాగి పిండి మిశ్రమాన్ని వేసుకొని ఇలా మిక్స్ చేసుకుంటూ వేసేసుకోవాలి. ఉండలు కట్టకుండా ఉంటుంది. ఫ్లేమ్ అనేది సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచిగా ఒక ఉడుకొచ్చేంత వరకు చూడండి, ఇలా బాగా ఒక ఉడుకొచ్చి ఒక పొంగు వచ్చేంత వరకు ఉడికించుకున్నామంటే చక్కగా హెల్తీగా మనకి రాగి పిండితో చేసిన బెల్లం కాంబినేషన్ అంటే స్వీట్ జావ అయితే రెడీ అయిపోతుంది. కావాలంటే ఇలాగే తీసుకోవచ్చు, లేదంటే పాలు వేసి కూడా చేసుకోవచ్చు. నచ్చితే ట్రై చేయండి.